Hello everyone, welcome to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. ఎప్పటి నుంచో జగన్నాథ రథయాత్రకు వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకుంటా ఉన్నానండి. అది ఇప్పటికి కుదిరింది. సో మన హైదరాబాద్లోనే జగన్నాథ ఆలయం ఉంది కదా, సేమ్ మనకు డిటో ఒరిస్సాలో ఏదైతే ఉంటుందో అదే విధంగా ఉంటుంది జగన్నాథ స్వామికి చెందిన ఆలయం. ఈ ఆలయం మనకు బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ కూడా రథయాత్ర సందర్భంగా అనేక మంది భక్తులు హాజరవుతూ ఉంటారు. అనేక వేల మంది అండి. అసలు రెండు కళ్ళు సరిపోయే చూడడానికి అంత బాగుంది రథయాత్ర మాత్రం. స్వామిని తీసుకొస్తున్నప్పుడు చూడాలంటే అసలు గూస్ బంప్స్ అండి, ఒక్కసారిగా అసలు అట్లా ఉంది. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సౌజన్య మోహన్. ఇక మన వీడియోలోకి వచ్చేస్తే ఎప్పటి నుంచో రథయాత్రకు వెళ్దాం అనుకుంటున్నా కానీ కుదరటం లేదండి. చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉన్నటువంటి పూరి జగన్నాథ ఆలయం అండి. ఈ ఆలయానికి సేమ్ మనకు డిటో పూరి జగన్నాథ ఆలయం ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా ఏంటంటే మనకు శిఖర భాగం ఉంటుంది కదా, అది బాగా ఆకర్షణగా ఉంటుంది. మోర్ దాన్ 70 అడుగుల ఎత్తు ఉంటుంది. మనం ఇందాక ఎంట్రన్స్ లో చూసాం కదా, ఎరుపు రంగులో ఉన్న ఈ ఆలయానికి సెండ్ స్టోన్ అని చెప్పేసి ఆ స్టోన్ కూడా odisha నుంచి తీసుకొచ్చారు వాళ్ళు. మొత్తం 600 టన్నుల రాయిని తీసుకొచ్చి 60 మంది శిల్పులు ఇక్కడ మంచిగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ మనకు ఈ ఆలయంలో జగన్నాథ స్వామితో పాటుగా లక్ష్మీదేవి, శివుడు, గణేషు, హనుమాను, నవగ్రహాలు ఇలా ఉపాలయాలు కూడా ఉన్నాయి. అన్ని ఆలయాలను చాలా చక్కగా దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు ఏంటంటే చాలా క్రౌడ్ ఉందండి. అసలు నేను ఇంత క్రౌడ్ ఉంటుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. అయితే అసలు ఆ అమ్మవారిని తీసుకొస్తున్నప్పుడైతే అసలు ఒక్కసారిగా ఆ జగన్నాథ స్వామి గురించి జేజేలు పలకడం అందరూ అసలు వండర్ఫుల్ అనిపించింది నాకు. నేను ఇంతవరకు చూడలేదు రథయాత్ర, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను వచ్చి డైరెక్ట్గా లైవ్ లో. ఇంతకుముందు ఏంటంటే మన టీవీలో చూస్తూ ఉంటాము. సో ఇక మనం అసలు రథయాత్ర ఎందుకు చేస్తారు ఏంటి అనేది కనుక చూస్తే అసలు ఈ ఆలయం వచ్చేసరికి మనకు ఒరిజినల్ గా పూరిలో ఉన్న ఆలయానికి అయితేనండి అసలు చాలా చరిత్రే ఉంది. ఇది ముఖ్యంగా మనకు ఒక ప్రముఖమైన ప్రాచీన ప్రముఖమైన ఒక హిందూ దేవాలయం. కృష్ణ భక్తులకు, వైష్ణవులకు ఈ దేవాలయం ఎంతో ముఖ్యమైనది. ఈ ఆలయంలో విగ్రహాలు కూడా చెక్కతో తయారు చేసి ఉండడం కూడా మనకు ఎంతో ప్రత్యేకతగా ఉంటుంది. శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాములు ఇలా వాళ్ళందరూ కూడా దర్శనమిస్తారు. ఇక్కడ మనకైతే ఆ రోజు మన వచ్చిన వాళ్ళందరికంటే ప్రతి ఒక్కరికి వాటర్ ప్యాకెట్స్ కానీ, అరటి పండ్లు కానివ్వండి, ప్రసాదాలు కానివ్వండి, విరివిగా ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చారు. అసలు ఎంతమంది క్రౌడ్ ఉన్నా సరే వాళ్ళు ఎక్కడా విసుక్కోకుండా ఫెసిలిటీస్ చేయడంలో మాత్రం చాలా బాగా సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. ఇక్కడ మనకు స్వామివారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఉంటాయి మొత్తం కూడా. ఇక్కడ వే టు temple ఉంది కదా, ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. మనం లోపలికి వెళ్ళినామంటే ఇక్కడ విఘ్నేశ్వరుడు ఉంటారండి. ఫస్ట్ మనకు విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనుక పైకి వెళ్ళిపోతే స్టెప్స్ ఉంటాయి. పూరిలో ఉన్నట్టుగానే మొత్తం సేమ్ అలాగే ఉంటుంది ఆర్కిటెక్చర్, స్టోన్ కూడా చూశారు కదా. సో ఇక్కడ నుంచి మనం విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుని పైకి వెళ్ళిపోయి మనము సుభద్ర, బలరాముడు, అలాగే జగన్నాథ స్వామి కనుక దర్శనం చేసుకుంటే చాలా అసలు ఆ డోర్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. అసలు సేమ్ అక్కడ ఎట్లా అయితే ఉందో ఇక్కడ అట్లాగే ఉంటుంది. మనం అందరం కూడా పూరి వెళ్ళి జగన్నాథ స్వామిని దర్శనం చేసుకునేంత ఈ రోజున్న సమయంలో ఉండకపోవచ్చు మనకు. కానీ మనము అలాంటి ఫెసిలిటీ ఇక్కడే ఉంది మనకు హైదరాబాద్ లో రోడ్ నెంబర్ 12 చూసారు కదా. అసలు సుభద్రాదేవి ఆ విధంగా బయటకు వచ్చి, అంటే ఇప్పటి వరకు మనకు ఎటువంటి టెంపుల్స్ అయినా సరే ప్రపంచం మొత్తం మీద మూలమూర్తిని బయటికి ఎక్కడ కూడా తీసుకురారు. మనం చాలా చోట్ల చూసి ఉంటాం. కానీ ఒక్క పూరి క్షేత్రానికి సంబంధించినటువంటి జగన్నాథ స్వామికి సంబంధించిన వాళ్ళని మాత్రమే బయటకు తీసుకువచ్చి ప్రతి సంవత్సరం కూడా మనకు ఆషాఢ మాసంలో ఈ విధంగా రథయాత్ర జరిగే సందర్భంలో బయటికి తీసుకొచ్చేసి ప్రతి ఒక్కరం కూడా దర్శనం చేసుకోవచ్చు. అంటే టెంపుల్కి వెళ్ళొచ్చు, వెళ్ళలేకపోవచ్చు, అసలు ఎలా ఉంటారు మూలమూర్తులు అని చాలా మందికి చాలా రకాలుగా ఉంటుంది. సో ఈ విధంగా ఉంటారు అన్నది ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది. జగన్నాథ స్వామి రథయాత్ర అనేది చాలా ప్రత్యేకమైందండి. ఇది మనకు ఆలయం ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నింటిలో కల్లా ముఖ్యమైనది జగన్నాథ రథయాత్ర. ఈ జగన్నాథ రథయాత్ర అసలు ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారని చెప్పి కనుక స్టోరీ మనం తెలుసుకుంటే భారతదేశంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన క్షేత్రాల్లో పూరి జగన్నాథ రథయాత్ర అత్యంత పెద్దది. ఎందుకంటే దేశ విదేశాల నుంచి ఎంతో మంది భక్తులు వస్తారు. ఒక్క 3 గంటల సేపు ఉండే ఈ జర్నీలో ఈ temple నుంచి గుండీచే దేవాలయానికి వరకు సాగితే ఆ 3 గంటలు కూడా 12 గంటల పైన పడుతుందంట ఇక్కడి నుంచి అక్కడికి చేరుకోవడానికి స్వామివారు. సో ఈ రథయాత్రలో శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్ర విగ్రహాలను ఊరేగించుకుంటూ ఈ రథం వచ్చేసరికి సుమారుగా మనకు ఒరిజినల్ అండి రథం సుమారు 45 అడుగులు ఎత్తు ఉంటుంది, 35 చదరపు అడుగుల వైశాల్యం కలిగి, దీనికి 7 అడుగుల వ్యాసంలో కలిగినటువంటి 16 చక్రాలను కూడా అమరుస్తారు. దాదాపుగా 4000 మంది భక్తులు కలిసి ఈ రథాన్ని లాగుతారు. ఈ ఉత్సవం తిలకించడానికి భారతదేశం నలుమూల నుంచి కాదు ప్రపంచం నుంచి కూడా విశేషంగా భక్తులందరూ వస్తారు పూరికి. అలా అందరూ పూరికి వెళ్ళలేం కాబట్టి ఇప్పుడు ఎక్కడికక్కడ ప్రతి చోట కూడా ఈ మన యొక్క వైష్ణవాలయాల్లో రథయాత్ర అన్నది చాలా వరకు చేస్తున్నారండి. ఏదో ఒక రోజు అయితే చేస్తూ ఉంటారు ఈ ఆషాఢ మాసంలో. అలాగే మనకు ఈ పూరిలో ఎక్కడైతే జరుగుద్దో ఈ విధంగా అదే విధంగా ఆ నమూనా కాబట్టి మనకి ఇక్కడ అదే రోజు జరుగుతుంది. చూసాగా జగన్నాథ స్వామి బయటికి రాగానే అండి నిజంగా ఒక రాజు బయటకు వచ్చేసి ఆ రాజు ప్రజలను ఉద్దేశించి చూస్తారు. చూసామంటే ప్రతిరోజు మనం వెళ్ళి కలవలేకపోవచ్చు రాజును, కానీ రాజు బయటకు వచ్చినప్పుడు మనం వెళ్ళి కలిస్తే ఆ ఫీల్ ఉంటుంది చూసారా. అది నిజంగా అక్కడ ఉన్న వాళ్ళకి మాత్రం తెలిసింది. బయటకు తీసుకొచ్చి ప్రతి స్టెప్ స్వామి దిగుతున్నట్టుగా మన కళ్ళకు కట్టినట్టు చూపించారు వాళ్ళైతే. అసలు చాలా బాగా అసలు ఆ వాయిద్యాలు, జగన్నాథ స్వామి యొక్క నామం మారుమోగిపోయింది ఆ ప్రాంగణం మొత్తం కూడా. ప్రపంచంలో ఈ రథయాత్ర గురించి అనేక రకరకాల కథనాలు కూడా ఉన్నాయి. ద్వాపర యుగంలో కంసుడిని వధించడానికి బలరామకృష్ణులు బయలుదేరిన ఘట్టాన్ని కూడా ఈ యాత్ర జరుపుతారని ఒక కథనం ఉంది. అలాగే ద్వారకకు వెళ్ళాలనుకున్న సుభద్రాదేవి కోరిక తీర్చడానికి కూడా ఈ రథయాత్ర జరుగుతుంది అని చెప్పి ఇంకొక విధంగా ఒక కథ ఉంటుంది. ఇక గుండీచాదేవి మందిరానికి విషయానికి వస్తే పూరి జగన్నాథ ఆలయాన్ని నిర్మించిన ఇంద్రద్యుమ్న మహారాజు ఉన్నారు కదా, ఆయన భార్య గుండీచా, ఆవిడ కూడా జగన్నాథ స్వామి బలభద్రుల కోసం ఆలయానికి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఒక మందిరం నిర్మించింది. అదే గుండీచా ఆలయం అంటారు, మనకు ఒరిస్సాలో ఉంటుంది. రథయాత్రలో భాగంగా అక్కడికి తీసుకెళ్లిన 3 విగ్రహాలను కూడా గుడిలోని రత్న సింహాసనం కూర్చుండబెట్టి గుండీచాదేవి పేరిట ఆతిథ్యం ఇచ్చి, ఒక రకంగా చెప్పాలంటే గుండీచా మందిరం జగన్నాథుడి యొక్క అతిథి గృహం అన్నమాట. సో ఇక్కడ రథయాత్రకు వచ్చేసరికి మనకు జగన్నాథ రథయాత్ర జరిగేది ఆషాఢ శుద్ధ విధియా నాడు స్టార్ట్ అవుతుంది మనకు. అయితే అందుకు 2 నెలల ముందే ఏర్పాట్లు స్టార్ట్ అవుతాయి. వైశాఖ బహుళ విధియ నాడు రథానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయమని ఆ రాజు ఎవరైతే ఉన్నారో పూరి రాజు, ఆయన ఆదేశిస్తారు. ఆయన ఆజ్ఞ ప్రకారం ఆ రథం అన్నది ఇంకా స్టార్ట్ చేస్తారు. అక్కడి నుంచి మనకు ఈ రథం తయారు చేయాలంటే ఆల్మోస్ట్ ఒక 1072 ముక్కలుగా ఖండించి ఆ 1072 ముక్కలతోటి రథాలను తయారు చేస్తారు. ప్రతి ఇయర్ కూడా కొత్త రథాన్ని తయారు చేస్తారు. అదొక విశేషం. మళ్ళీ ఈ ఇయర్ వాడింది నెక్స్ట్ ఇయర్ వాడరు. అట్లాగా ప్రతి ఇయర్ కూడా కొత్త రథం తయారు చేస్తారు. లోపల నుంచి జగన్నాథ స్వామిని, సుభద్రను, బలభద్రుని తీసుకొచ్చేసి రథాల మీద ఉంచి ప్రతి ఒక్కరు చూసే విధంగా దాదాపుగా ఈ ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథం తయారైపోయింది. రథయాత్ర సిద్ధం చేసి రథాన్ని నందిఘోష అంటారు. జగన్నాథుడు ఉండేటటువంటి రథం ఏదైతే ఉందో అది నందిఘోష అంటారు. దాదాపు 45 అడుగుల ఎత్తు ఉంటుంది ఈ రథము. 16 చక్రాలతో మిగిలిన 2 రథాల కన్నా కొంచెం పెద్దగా ఉంటుంది. ఎర్రటి చారలు ఉంది కదా, అదే జగన్నాథ స్వామిది. సో బలభద్రుడి రథాన్ని వచ్చేసరికి తాళధ్వజం అంటారు. ఈ రథం యొక్క ఎత్తు 44 అడుగులు ఉంటుంది, 14 చక్రాలు ఉంటాయి. ఎర్రటి చారలను నీటి వస్త్రంతో మిడిల్లో ఉంది కదా, ఆమె సుభద్రాదేవిది. ఎత్తు వచ్చేసరికి 44 అడుగులు ఉంటుంది, 14 చక్రాలు ఉంటాయి. 43 అడుగులు ఉంటుంది, 43 అడుగులు 12 చక్రాలు ఉంటాయి. ఎర్రటి చారలు నలుపు వస్త్రంతో పద్మధ్వజాన్ని మొత్తం అలంకారం చేస్తారు. ప్రతి రథానికి కూడా 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందం ఉండే తాళ్లను కడతారు. ఎక్కడ? పూరిలో. ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా నిలబెడతారు. ఉత్తరముఖంగా నిలబెట్టేసి ఇక్కడ కూడా సేమ్ అలాగే చేశారు మొన్న. అక్కడి నుంచి రథయాత్ర స్టార్ట్ అవుతుంది. సో మేళతాళాలతోటి గర్భగుడిలోని ఇందాక చూశారు కదా, వాళ్ళు పండాలు తీసుకొచ్చేసి మొత్తం పూజాది కార్యక్రమాలు చేసి ఆ సుముహూర్తం ప్రకారం ఒక్కొక్క స్వామిని బయటికి తీసుకొచ్చేసి రత్నపీఠం మీద కూర్చున్న విగ్రహాలను కదిలించి అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చేసి ఈ రథాల మీద పెట్టి మనకు ఊరేగిస్తారు. ఒక్కసారి స్వామి బయటకు వచ్చారంటే ఎవరైనా చూడొచ్చు, ఎవరైనా నమస్కారం చేసుకోవచ్చు. వాళ్ళు ఈ మతం ఆ మతం ఏమీ లేదు. అసలు అక్కడ చూస్తే మనము బలరాముని తెచ్చినప్పుడు జై జై బలరాం అని చెప్పేసి, సుభద్రని తెచ్చినప్పుడు సుభద్రామ అని చెప్పేసి ఎంత గట్టిగా అసలు అరిచారంటే భక్తులందరూ. ఇక జగన్నాథం తెచ్చినప్పుడు అయితే అసలు ఇంకా మామూలుగా ఉండదండి. అసలు నిజంగా చెప్పాను కదా, గూజ్ బంప్స్ వస్తాయని చెప్పేసి అట్లా ఉంటది. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరైతే, అసలు ఎంత మంది అసలు ఎక్కడ చూసినా కూడా హరే రామ హరే కృష్ణ వాళ్ళు, ఇస్కాన్ వాళ్ళు కానివ్వండి, యువత విపరీతంగా ఉన్నారు. అసలు నిజంగా ఇది ఒక వండర్ఫుల్. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మొత్తం బయటకు తెచ్చిన తర్వాత క్రతువులన్నీ పూర్తి చేసి స్వామివారికి నైవేద్యము హారతి చేసిన తర్వాత మనం ఎంత క్రౌడ్ ఉన్నా సరే పోలీసు వాళ్ళు కంట్రోల్ చేసి ప్రతి ఒక్కరిని కూడా ఇదిగో దగ్గర నుంచి మళ్ళీ స్వామివారి దర్శనం కల్పించారు ప్రతి ఒక్కరికి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరిని కూడా ఒక లైన్ పెట్టి క్యూ లైన్, మీరు అందరూ వచ్చి మళ్ళీ స్వామివారి దర్శనం చేసుకుని బయటికి వెళ్ళండి ఇంకో పక్క నుంచి అని చెప్పేసి చాలా బాగా చేశారండి. నిజంగా వండర్ఫుల్ ఇదైతే. ఇంతమంది క్రౌడ్ని కంట్రోల్ చేస్తూ అసలు ఇలాంటి కార్యక్రమం చేయాలంటే ఇంకోటి భయం కూడా వేసింది. ఎందుకంటే లాస్ట్ కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తే క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ తొక్కిసలాటలు కొంతమంది అయితే చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని వచ్చారు. నాకే కొంచెం పాపం అనిపిస్తుంది వాళ్ళని చూస్తే. అది కొంచెం తప్పు, వాళ్ళు కొంచెం దూరంగా ఉండడం బెటర్. ఈ క్రౌడ్, ఈ పొల్యూషన్, ఈ క్రౌడ్ ఉన్న చోట ఎక్కువగా ఉండడం కన్నా. ఇది మొత్తం కూడా ఈ ఆలయం నమూనా అండి. ఆలయం అండి పూరి జగన్నాథ ఆలయం హైదరాబాద్ లోది. చాలా బాగుంటుంది. మొత్తం చుట్టూ కూడా ఇట్లాగా మన ఇతిహాసాలకు సంబంధించినటువంటి ఇమేజెస్ కానివ్వండి, వాటిని కళ్ళకు కట్టినట్టుగా పిల్లలు అయితే చాలా బాగా తెలుసుకుంటారు. మనకు ఆలయం చుట్టూ కూడా స్వామివారి యొక్క అవతారాలు ఏవైతే ఉన్నాయో అవతారాలన్నీ కూడా ఇక్కడ స్వామివారి అవతారాలన్నీ కూడా ఈ టెంపుల్లో ఉంటాయి. చాలా అసలు చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకోవాల్సినటువంటి క్షేత్రమే పూరి జగన్నాథ ఆలయం. ఈ ఆలయ ప్రాంగణంలో చెప్పాను కదండి, మనకు గణేష్ temple ఉంటుంది, ఇక్కడ అమ్మవారి temple, మహాలక్ష్మీదేవి, దుర్గా అమ్మవారు, ఇట్లాగా మొత్తం టెంపుల్స్ కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మీరు కనుక చూస్తే ఇక్కడ లోపలండి, అంటే మనం మామూలుగా స్వామివారు గర్భగుడిలో ఉన్నప్పుడు మనం ఎవరం కూడా ఇక్కడ వీడియో తీయలేము. కానీ గర్భగుడి క్లోజ్ చేశారు కాబట్టి అందరూ కూడా వచ్చి అక్కడ కూర్చొని స్వామివారిని యొక్క నామాన్ని తలుచుకుని ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. అట్లాగే నేను వచ్చేసి ఇక్కడ అసలు ఎట్లా ఉంటుంది మనకు లోపల అని చెప్పేసి తీశాను వీడియో. చాలా వండర్ఫుల్ అండి. ఆ స్టోన్ కానివ్వండి, ఆ కట్టడాలు కానివ్వండి, అక్కడ ప్రతి ఒక్కటి కూడా చూస్తున్నారు కదా అవతార మూర్తులు. ఇట్లా మనం లోపలికి వచ్చినామంటే స్వామివారు ఎక్కడ ఉన్నా సరే ఆయనకి ఎదురుగా గరుడాళ్వారు గారు ఉంటారు. సో ఇక్కడ గరుత్మంతుని స్థాపించారు, చూశారు కదా, ప్రతిష్ఠించారు. ఈ గరుత్మంతుని దాటుకొని మనం ముందుకెళ్తే స్వామివారి యొక్క గర్భగుడి వస్తుంది. స్వామివారు బయట ఉన్నారు కాబట్టి ఇప్పుడు రథం మీద గర్భగుడి క్లోజ్ చేశారు. మనము చుట్టూ కూడా చూస్తే పైన మొత్తం కూడా స్వామివారికి సంబంధించినట్టు ఎలా పిలిచారు, ఆ కథ ఏంటి, అట్లా రాజుగారు ఇవన్నీ కూడా మొత్తం చరిత్ర మొత్తం కూడా ఇక్కడ ఉంటుందండి. చాలా బాగుంది, వండర్ఫుల్ గా మొత్తం చూస్తే అసలు మన పిల్లలకు చెప్పడానికి కానివ్వండి చాలా బాగుంది ఇక్కడ మొత్తం ఎక్కడ చూసినా కూడా. సో మనం ప్రతి ఒక్కరు కూడా పూరికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోలేని వాళ్ళందరూ కూడా హైదరాబాద్ ఉన్నటువంటి ఇక్కడికి వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగో చూసారు కదా, ఇక్కడ మంచి మంచి అసలు ఆ ఇమేజెస్ కానివ్వండి, ఇక్కడ స్వామివారి యొక్క గర్భగుడి ద్వారం అంటే ఇది. అక్కడ మనకైతే రెండు తలుపుల మీద కూడా వెండి తలుపులు అవి. ఆ వెండి తలుపుల మీద గజేంద్రుడికి సంబంధించినటువంటి ఇమేజెస్ ఉన్నాయి. అలాగే పైన మనకు ఓం అని, శంకు చక్రాలు అని చెప్పేసి ఇట్లా మొత్తం కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు అక్కడ నమస్కారం చేసుకుంటూ, ఇక్కడ కిందికి వస్తే మనకు శివాలయం ఉంది. శివుని దర్శనం చేసుకొని చక్కగా ఈ కార్యక్రమాన్ని అయితే చాలా జయప్రదంగా చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు అండి. ఇక్కడ హెచ్టీవీ న్యూస్ ఛానల్స్ అందరూ కూడా క్రౌడ్ మాత్రం చాలా బాగా వచ్చారు. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఇలాంటివి మనం మన సిటీలో చూస్తున్నందుకు ఇంకా మనకు కూడా కొంచెం బాగుంది. చూసారు కదా క్రౌడ్ అయితే ఎట్లా ఉందో, అసలు చాలా క్రౌడ్ అంటే క్రౌడ్ అంటే అసలు ఈ odisha అక్కడ temple ఉంది. అదే నమూనా మన హైదరాబాద్ లో వీళ్ళు మోడల్ని తీర్చిదిద్దండి. ఇక్కడ మనం రథయాత్ర చేసుకోవడం, ఆ రోజు సిటీలో చాలా జరిగినాయి రథయాత్రలు కూడా. వచ్చేటప్పుడు కూడా నేను చూస్తూ ఉన్నాను, చాలా ప్రతి చోట కూడా భక్తులు అసలు అధిక సంఖ్యలో ఉంటున్నారు. అలాగే ఇక్కడ పాల్గొన్నప్పుడు ఈ అధిక సంఖ్యలో కూడా కొంచెం జనాభా కూడా కొంచెం కంట్రోల్లో ఉండాలి. ఎందుకంటే తోపులాటలు ఇవన్నీ జరిగినప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువగా కొంచెం ప్రాణ నష్టం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటిని కొంచెం అవాయిడ్ చేసుకుంటూ కొంచెం మనమే మనకు వాల్యూ ఇచ్చుకుంటూ కొంచెం ముందుకెళ్తూ ఉంటే బాగుంటుంది. అన్నదానం కూడా చేశారు, చాలా బాగుందండి. ఇక్కడ ఇస్కాన్ వాళ్ళకి సంబంధించి కానివ్వండి ప్రతి ఒక్కటి కూడా. ఈ వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ Sowjanya Mohan. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం thank you. Happy Jagannath Rathayatra. Thank you.